హాయ్ అండి పిన్ని గారు, బాబాయ్ గారు, బాగున్నారా? ఈరోజు మంచి ఆరోగ్య రెసిపీని మన ముందుకు తీసుకొచ్చాను. అదేనండి ఉప్మా. ఈ ఉప్మాను చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఎందుకు మరి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులోకి కొద్దిగా ఉప్మా రవ్వను పోసేసుకుందామండి. ఇప్పుడు మరొక పక్కన గ్యాస్ పై ఒక బౌల్ పెట్టేసుకొని ఆ బౌల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలండి. ఉప్మా ఎంత ఉంటే దానికి సరిపడేంత ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కాలండి. వేడెక్కేంత వరకు ఒక 2 నుండి 3 నిమిషాల పాటు మనం అలానే వెయిట్ చేయాలండి. మనం ముందుగానే తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను అందులోకి వేసేసుకోవాలండి. వాటితో పాటుగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక దీనితో పాటు కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకొని ఒక స్పూన్ తీసుకొని వాటిని అన్నీ కలిసే విధంగా బాగా కలపాలండి. ఈ తిరువాత అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా కలపాలండి. ఈ తిరువాత అనేది ఎంత బాగా గోల్డెన్ కలర్లోకి వస్తే ఉప్మా అనేది మనకు అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగానే తరిగి పెట్టుకున్న టమాటాలను ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక అన్నిటిని బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. మరొక పక్క పెన్నంపై పల్లీలను వేయించుకోవాలండి. ఈ పల్లీలు అనేవి ఉప్మాలో వేసుకుంటే ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ పల్లీలు అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అటు ఇటు బాగా కలపాలండి. ఒక 3-4 నిమిషాల పాటు ఇలా వేడి చేసేయాలండి. చూసారా అండి, పల్లీలు అనేవి మనకు కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ కాలిన పల్లీలను మనం ఒక ప్లేట్లో సైడ్కి తీసుకుందామండి. ఇలా తీసుకున్నాక మరోపక్క తిరువాతలోకి వాటర్ పోసుకోవాలండి. ఈ ఉప్మాకు గ్లాసుకు 2 గ్లాసుల వాటర్ బాగా పోసుకోవాలండి, సరిపడినంత పోసుకోవాలండి. చూసారా అండి, మనం సరిపడినంత పోసుకున్నామండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే ఉప్మా అనేది చాలా టేస్టీగా వస్తుందండి. చూసారా అండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం వేయించిన పల్లీలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఉప్మా రవ్వను ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి యాడ్ చేసుకున్న ఉప్మా రవ్వను మనం అటు ఇటును మొత్తం బాగా కలిపే విధంగా బాగా కలపాలండి. ఎందుకంటే ఉప్మా రవ్వ అనేది ఎంబడే పోసిన ఎంబడే ఉంటలు కడుతుంది కాబట్టి ఒక స్పూన్ తీసుకొని బాగా దాన్ని బాగా కలపాలండి. చూసారా అండి, మనకు ఉప్మా రవ్వ ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో. పల్లీలు, కరివేపాకు, టమాటో, ఆనియన్ కాంబినేషన్ ఎంత అద్భుతంగా ఉందో. మరొకసారి ఒక 2 నిమిషాల పాటు ఇలా మనం మూత పెట్టేసేయాలండి. ఇలా మూత పెట్టేసుకున్నాక ఒకసారి మూత తీసుకొని మరి ఉప్మాని మరొకసారి స్పూన్ తీసుకొని అటు ఇటు బాగా కలపాలండి. మనకు ఉప్మా రెడీ అయిపోయిందండి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఉప్మా మనకు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.